అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏప్రిల్ 30వ తేదీ బుధవారం అక్షయ తృతీయ అండి. అక్షయ తృతీయ అనగానే మనందరికీ గుర్తొచ్చింది ఆ రోజు బంగారం కొనాలి లేదా వెండి కొనాలి అని అనుకుంటాము. కానీ బంగారం వెండి కంటే కూడా అతి ముఖ్యమైనవి మనం ఆ రోజు ఇంటికి తెచ్చుకోవాల్సినవి కొన్ని వస్తువులు ఉన్నాయండి. అవి ఏంటి అనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. అంతేకాకుండా అక్షయ తృతీయ రోజును మనం మనస్ఫూర్తిగా పవిత్రమైన మనసుతోని కొన్ని దానాలు కొన్ని పనులు చేయడం వల్ల మన ఇంటికి ఆనందం అలానే సుఖం కూడా లభిస్తాయి అని మనకి పెద్దలు అలానే పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అందుకే ఆ రోజు ముఖ్యంగా బంగారం వెండి కంటే కూడా దానాలు చేయడం, మంచి శుభకార్యాలు చేయడం, మంచి పనులు చేయడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. అలానే ఆ రోజు ముఖ్యంగా ఇంటికి తెచ్చుకోవాల్సిన అతి ముఖ్యమైనవి కొన్ని వస్తువులను చెప్తున్నాను, చూసేసేయండి. మొదటగా మనకి ఏ పూజకైనా ఏ శుభకార్యానికైనా కావాల్సింది పసుపు కుంకుమ. మన ఇంట్లో పసుపు కుంకుమ ఉన్నా కూడా అక్షయ తృతీయ రోజు మాత్రం ఒక్క 10 రూపాయల పసుపు కుంకుమైనా ఇంటికి తెచ్చుకోండి కొని, చాలా మంచిది. సంవత్సరం పొడవునా మన ఇంట్లోని మంచి శుభకార్యాలు లాంటివి అలానే ఇంట్లోని సౌఖ్యం కూడా ఉంటుంది. అలా పసుపు కుంకుమనైతే ఏది తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా అది తెచ్చుకోండి. అలానే లక్ష్మీదేవికి సంబంధించిన అంటే లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావించినవి కొన్ని వస్తువులు ఉంటాయి. ఉప్పు కానీ చీపురు కానీ ఇలాంటివన్నీ. అలాంటి వాటిల్లోని కూడా మనము కొన్ని వస్తువులను తెచ్చుకోవాలండి. పూజకు కావాల్సినవి కానీ లేదా లక్ష్మీప్రదం అనుకున్నవి. మీకు వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు లక్ష్మీ గవ్వలు కొంచెం ఎల్లో కలర్లో ఉంటాయి కదా, అలాంటివి లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, అలానే గురివింద గింజలు, నల్ల గురివింద గింజలు కానీ లేదా ఎర్ర గురివింద గింజలు కానీ అవి, అలానే శ్రీఫలం, ఇలా లక్ష్మీప్రదమైనవి ఏవైతే ఉంటాయో చీపురు, చాట ఇలాంటివి కూడా ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఆ రోజు ఉన్నా కూడా ఇందులో ఏదో ఒకటి మనకి నిండుకుంటుంది కదా, అంటే చీపురు కూడా అరిగిపోవడమో ఏదో ఒకటి ఉంటుంది కదా, అదైనా కూడా తెచ్చుకోండి. అలానే ఆ రోజు ముఖ్యంగా కొనుక్కోవాల్సింది ఏంటంటే పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం ఇంట్లో కొనుక్కోవాలి, చాలా శుభప్రదం, చాలా మంచిది కూడా, ఎవరూ చెప్పట్లేదు. ఇంకొకటి అతి ముఖ్యంగా మనకి సంవత్సరం పొడవునా ఎప్పుడూ కూడా ఇంట్లోని నిండుకూడనివి కొన్ని వస్తువులు ఉంటాయి. పసుపు, కుంకుమ, ఉప్పు అవి ఎప్పుడు కూడా ఇంట్లోని నిండుకోకూడదు అనమాట. నిండుకోకూడదు అంటే అయిపోకూడదు అని, అలా అనకూడదని నిండుకోకూడదు అంటారు. వాటిల్లోని ఈ వక్కలు కూడా ఎప్పుడూ వక్కలు అనేవి 365 రోజుల్లో మన ఇంట్లో ఉండాలండి. ఎందుకంటే మన ఇంటికి ఏ ఆడపిల్ల వచ్చినా ఏ ముత్తైదు వచ్చినా కూడా వాళ్ళకి మొదటగా బొట్టు పెట్టి మనం తాంబూలం ఇస్తాం కదా, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, అలానే పువ్వులన్నీ, అలానే అందులోని వక్కలు కూడా ఉండాలి. కాబట్టి 365 రోజులు కూడా వక్కల్ని ఇంట్లో పెట్టుకోవాలి, చాలా మంచిది. అలా ఆ రోజు కూడా వక్కల్ని తెచ్చుకోవాలి. అలానే సుగంధ ద్రవ్యాలు, జవ్వాదు అత్తరు కానీ, జవ్వాదు పేస్ట్ కానీ, లేదా ఇంకేమైనా కూడా ధూపంకి సంబంధించిన ధూప్ స్టిక్స్ ఇలాంటివి సుగంధ ద్రవ్యాలు కూడా అవి కూడా లక్ష్మీదేవి పూజకు ఉపయోగిస్తాం కదా, అది కూడా తెచ్చుకోవచ్చు. ఇంకొకటి ముఖ్యంగా ముత్యాలు పగడాలండి. ఈ వైశాఖ మాసంలోని ముత్యాలు పగడాలు తెచ్చుకొని మనము తాళికి కూర్చుకున్న లేదా పిల్లలకి చిన్న పెండెంట్ లాగా వెండిలో అయినా సరే చేయించి పెడితే అక్షయ తృతీయ రోజు తెచ్చుకొని తర్వాత పెండెంట్ లాగా అయినా సరే చేస్తే ముత్యం పగడం అనేది చాలా మంచిది ఒంటికి. పగడం అనేది మనకి శక్తినిస్తే ముత్యం అనేది మనకి చల్లదనాన్ని ఇస్తుందండి. అది కూడా లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ముత్యాలు పగడాలు కూడా మనము ఇంటికి తెచ్చుకోవచ్చు. అలానే ఒకవేళ వెండికి సంబంధించింది ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే శ్రీవారికి సంబంధించింది వెండి ఏదైనా కొనుక్కోండి, చాలా మంచిది. అంటే శ్రీవారికి సంబంధించిందంటే లక్ష్మీదేవికి సంబంధించింది కానీ, వెంకటేశ్వర స్వామికి సంబంధించింది కానీ, గోవింద నామాలు కానీ ఇలా ఏదైనా సరే పర్వాలేదు. ఒకవేళ కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. అలానే ఇంకొకటి ఆవు దూడ మీ ఇంట్లో ఉంటే సరే సరే, లేదు అంటే ఆవు దూడని చిన్నది వెండిలో కానీ ఇత్తడిలో కానీ కొని తెచ్చుకోండి, చాలా మంచిది. ఆ రోజు ఇంతవరకు లేకపోతే ఉంటే కనుక ఆ రోజు అక్షయ తృతీయ రోజు అది కూడా ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోండి. గోమాతకి పూజ చేయడం చాలా మంచిది, ప్రత్యక్షంగా చేస్తే ఇంకా మంచిది ఆ రోజు. అలానే గోశాలకు వెళ్ళి గోశాల నిమిత్తము వాళ్ళకి ఏమైనా కొంచెము అమౌంట్ ఏమైనా ఇవ్వగలిగితే కూడా ఇస్తే కనుక చాలా మంచిదన్నమాట ఆ రోజు. అలానే అతి ముఖ్యంగా మనం ఏది కొనుక్కున్నా కొనుక్కోకపోయినా కూడా ప్రతి హిందూ ఇంట్లో అసలు హిందూ అని చెప్పుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాల్సింది భగవద్గీత అండి. ఇంతవరకు ఎవరైనా సరే భగవద్గీత కొనుక్కోకపోతే పాకెట్గా మనకు దొరుకుతుంది, ఇప్పుడు వెండిలోని కానీ నార్మల్గా కానీ దొరుకుతుంది. అలాంటిది భగవద్గీత మాత్రం ఖచ్చితంగా కొని తీరుకోండి, ఖచ్చితంగా కొనాల్సింది ఇది మాత్రం. మిగిలినవి ఏవి కొన్నా కొనకపోయినా కూడా హిందూ అనే ప్రతి ఒక్కరింట్లో కూడా భగవద్గీత ఉండాలి. అలా ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే కనుక అది ఎంతో కాస్ట్ ఉండదండి. నిజంగా ఇస్కాన్ టెంపుల్స్ వాళ్ళు చాలా చాలా తక్కువ కాస్ట్కి అమ్ముతున్నారు. సో మీరు ఇస్కాన్ టెంపుల్స్లో కానీ, అంటే మనకి సెంటిమెంట్ కాబట్టి టెంపుల్స్లో కొనుక్కుంటాము, లేదు అనుకుంటే కనుక ఎక్కడైనా బుక్ స్టోర్స్లోని ఆ రోజు మాత్రం మర్చిపోకుండా భగవద్గీతను తెచ్చుకోండి. అలానే శ్రీకృష్ణుడిది బుక్ ఉంటుందండి. శ్రీకృష్ణుడిది మనకి దాని జన్మరహస్యం అవన్నీ కూడా, అంటే ఆయన యొక్క లైఫ్ ఏంటి అనేది కూడా బుక్స్ ఉంటాయి. ఈ రెండు తెచ్చుకోండి, చాలా మంచిదన్నమాట. కృష్ణుడిది ఇంగ్లీష్లో ఉందేంటని అనుకుంటున్నారు కదా, అది మా పిల్లలు చదువుకుంటారు, వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి వాళ్ళకి ఇంగ్లీష్లో ఉన్నది తీసుకున్నాను నేను. నేను తెలుగులోనే భగవద్గీత చదువుకుంటాను. మళ్ళీ వేరేలా అనుకుంటారని ముందే క్లారిటీ చెప్తున్నాను అనమాట. భగవద్గీత మాత్రం ఖచ్చితంగా తెచ్చిపెట్టుకోండి, అది ఎంతో కాస్ట్ అయితే ఉండదు. బంగారం వెండి కంటే కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అది.
అండ్ ఇంకొకటి, వీటన్నిటికంటే కూడా మనకి ఆహార ధాన్యాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనము ఇప్పుడు ఒక బుక్ చదవాలన్నా, ఒక పూజ చేయాలన్నా, మనం ఏ పని చేయాలన్నా కూడా మనకి ఆరోగ్యం బాగుంటేనే మనం ఈ అన్ని పనులు కూడా చేయగలము. ఆరోగ్యం ఎలా బాగుంటుంది? మంచి పౌష్టికమైన ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. సో ఆ పౌష్టికమైన ఆహారం మన ఇంట్లో ఎప్పుడూ కూడా నిండుకోకుండా ఉండాలి అంటే కనుక అక్షయ తృతీయ రోజు మనం కొన్ని అయినా సరే ప్రొవిజన్స్ తెచ్చుకుంటే మంచిదండి. అంటే ఇంట్లోని పప్పు దినుసులు అన్నీ కూడా అయిపోయినవి ఏవి ఉంటే అవి తెచ్చుకోండి. కందిపప్పు లేదా మినప్పప్పు ఏవో ఒకటి తెచ్చుకోండి, చాలా మంచిది. అన్నిటికంటే ముఖ్యమైనది మాత్రం బెల్లం, షుగరు, అలానే కల్లుప్పు, పప్పులు ఇవన్నీ తెచ్చుకోండి. వాటితో పాటు సుగంధ ద్రవ్యం అని చెప్పాను కదా, మీరు అత్తర్లు తెచ్చుకున్న తెచ్చుకోకపోయినా యాలకులు తెచ్చుకోండి. ఆ రోజు పూజలో ఉపయోగించుకోవచ్చు యాలకుల్ని. అలానే మనం ఇంట్లోని చక్కగా స్వీట్స్లోని, టీలో అన్నిటిలో కూడా యూస్ చేసుకోవచ్చు. పౌష్టికమైన ఆహారం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి, పౌష్టికమైన ఆహారం మనకి ఇంట్లో ఉండాలి కాబట్టి అవి కూడా తెచ్చుకోండి. అలానే ఆ రోజు మట్టి కుండల్ని ఎవరికైనా దానం ఇస్తే మంచిదండి. అంటే బ్రాహ్మణునికి నీటితో ఉన్న మట్టి కుండని దానం ఇస్తే చాలా మంచిది. అలానే మన ఇంటికి ఒక మట్టి కుండను కొత్తది తెచ్చుకొని నీటిని ఏర్పాటు చేసుకొని ఈ నెలంత రోజులు కూడా చక్కగా ఆ నీటిలోని వాటర్ని, ఆ కుండలో వాటర్ని తాగితే మంచిదన్నమాట. అంటే ఫ్రిడ్జ్లో వాటర్ కంటే కూడా కుండలో వాటర్ తాగితే చాలా మంచిది. ఇది కూడా దొంత కుండలు అంటారు కదా, సో కుబేర కుండలు అని కూడా అంటారు. కుబేర కుండల్ని చక్కగా అక్షయ తృతీయ రోజు పూజలో పెట్టుకొని ఆ తర్వాత మనము వీటిని నిరంతరం మనం పూజ గదిలో పెట్టుకోవచ్చు. చిన్నవైతే, పెద్దవైతే చక్కగా వాటర్ని పోసుకొని మనం తాగితే చాలా మంచిది. మనం ఇంటికి తెచ్చుకోవడమే కాకుండా చెప్పాను కదా, బ్రాహ్మణునికి మనము దానం ఇస్తే చాలా మంచిదండి. ఆ రోజు బ్రాహ్మణునికి తాంబూలం అలానే ఈ మట్టి కుండతోని వాటర్ దానం ఇస్తే చాలా చాలా మంచిదనమాట. తాంబూలం కూడా ఏంటంటే 2 రవికలు అంటే 2 బ్లౌజ్ పీసెస్ అండ్ దక్షిణ తాంబూలం, పళ్ళు, పువ్వులు అండ్ అలాగే మామిడి పండ్లు. అక్షయ తృతీయ రోజు మామిడి పండ్లు కూడా దానం ఇస్తారు, చాలా మంచిదనమాట. అండ్ అలాగే చెప్పాను కదా, ఈరోజు ఏంటంటే మనకి ఇంట్లోని ఏవైనా దేవుడి బుక్స్ లేకపోయినా, దేవుడి ఫోటోలు ఏవైనా మనకి పెండింగ్లో ఉన్నాయి, కొనుక్కోలేదు, ఈ దేవుడి ఫోటో నాకు ఇంపార్టెంట్ అనుకున్నా కూడా అక్షయ తృతీయ రోజు కొనుక్కోండి. అక్షయ తృతీయ రోజు ఇంకా వేరేగా ముహూర్తం చూడాల్సిన అవసరం లేదండి. ఏదైనా ఆ రోజు ఏ రోజైనా ఏ తిదైనా సరే చక్కగా ఆ రోజు కొనుక్కోవచ్చు అనమాట. అందుకు దేవుడి పటాలను కూడా మనం మంచి రోజు తెచ్చుకోవాలనుకుంటాం కదా, సో దేవుడి పటాలను కూడా అక్షయ తృతీయ రోజు తెచ్చుకోవచ్చు. అలానే పసుపు కొమ్ములను కూడా తెచ్చుకోండి, చాలా మంచిది. పసుపు కొమ్ములను తెచ్చుకొని చక్కగా అమ్మవారికి పూజ చేసుకొని మనము తర్వాత ఉపయోగించుకోవచ్చు ఇంట్లోని. అండ్ చాలామందికి తెలియని విషయం ఏంటంటే జనరల్గా అందరూ కూడా అక్షయ తృతీయ అనగానే మనము ఎక్కువ లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉంటాము. కానీ ఆ రోజు కృష్ణ భగవాన్కి అలానే శివయ్యకు కూడా పూజ చేస్తే చాలా మంచిదండి. అందుకు ఒకవేళ మీరు తెచ్చుకోవాలనుకుంటే కనుక శివయ్య రూపంలోని ఇంట్లోని శివలింగం పెట్టుకోలేని వాళ్ళు రుద్రాక్షను తెచ్చుకుంటే చాలా మంచిది. ఒరిజినల్ పంచముఖ రుద్రాక్షను తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ మీకు ఒరిజినల్ రుద్రాక్ష ఎక్కడ దొరుకుతుందో తెలియదు అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు అక్కడి నుంచి తెప్పించుకోవచ్చు. నేను ఇది సర్టిఫైడ్ ఉన్న రుద్రాక్షని అయితే తెప్పించుకున్నాను అనమాట, పంచముఖ రుద్రాక్షని. నేను ఇంట్లో శివలింగం పెట్టుకోవట్లేదు కాబట్టి నేను ఇందులోనే శివయ్యని చూసుకొని తెచ్చుకుందామని ముందే తెచ్చుకున్నాను. కానీ మీరు ఒకవేళ తెచ్చుకోవాలనుకుంటే మంచి రోజు చూసుకొని తెచ్చుకోవాలనుకుంటాం కదా, ఆ రోజు తెచ్చుకోండి, చాలా మంచిది. అలానే ఇంకా రాక్ సాల్ట్ కూడా చెప్పాను కదా, రాక్ సాల్ట్ కూడా తెచ్చుకోండి. ఇవి ఏం తెచ్చుకున్నా లేకపోయినా రాక్ సాల్ట్ ఒక్కటైనా సరే తెచ్చుకోండి. అంటే మీరు అనుకోవచ్చు ఇన్ని చూపించారు ఇన్ని తేవాలా అని చెప్పేసి, అన్నీ తెచ్చేయమని చెప్పట్లేదండి. ఇందులో మీకు ఏది అవసరమైతే అది తెచ్చుకోండి. కానీ ఈ వీటన్నిటిలో ఏదో ఒకటి తెచ్చుకోవడానికి ట్రై చేయండి, మంచిది. అండ్ ఇకపోతే చాలామంది అడుగుతారు బంగారం కొనుక్కోవాలి వెండి కొనుక్కోవాలని. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు నేను చాలా వరకు విన్నమాట బంగారం కొనకూడదు అనేసి చెప్తున్నారు. అసలు కొనకూడదంట బంగారం అనేది. మనకి చాగంటి వారి ప్రవచనాలు కూడా ఇప్పుడు చాలా వైరల్ అవుతున్నాయి చూడండి. బంగారం అనేది కొంటే కలిపురుషుడు అసలు నిరంతరంగా ఇంకా మన ఇంట్లో ఉన్నట్లేనంట. అంటే ఇంట్లో కలహాలు, ఏదో ఒకటి చెడు జరగడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయంట. అందుకే బంగారం అనేది కొనకూడదు అంటున్నారు. నేను కొన్ని సంవత్సరాల క్రితం కూడా మన ఛానల్లో చెప్పింది బంగారం కంటే వెండి చాలా మంచిది అని చెప్పాను. వెండి కొనుక్కోండి కావాలంటే, బంగారం కంటే కూడా. బంగారం స్తోమత కూడా అందరికీ కొనుక్కునే స్తోమత ఉండదు కాబట్టి వెండి కొనుక్కోండి. చిన్న 5 గ్రామ్స్ కాయిన్ అయినా కూడా అదొక గుర్తుగా దాచుకోండి అన్నాను. ఒకవేళ అలా కొనుక్కోవాలనుకుంటే వెండి కొనుక్కోండి. అండ్ నేను చూపించిన జ్యువెలరీ ఏమైతుందో ఇయర్ రింగ్స్, అది సరదాగా వెండి మీద 92.5 సిల్వర్ ఉంటుంది కదా, దాని మీద గోల్డ్ ప్లేటెడ్ అనమాట. సో అది చూపిస్తున్నాను జస్ట్. ఒకవేళ అలాంటిది ఏమైనా కొనుక్కోవాలనుకుంటే కూడా మనకి గోల్డ్ కొనుక్కోవాలనే ముచ్చట తీరుతుంది. కావాలంటే గోల్డ్ ఇంకొక రోజు కొనుక్కోండి, కానీ గోల్డ్ మాత్రం అక్షయ తృతీయ రోజు కొనుక్కోవద్దనే నేను కూడా సజెషన్ ఇస్తున్నాను. ఎందుకంటే నేను కూడా చాలామంది పండితులను అడిగాను, అక్షయ తృతీయ రోజు ఎట్టి పరిస్థితుల్లో గోల్డ్ కొనొద్దు అనే చెప్తున్నారు. నేను కొన్ని ఇయర్స్ నుండి చెప్తున్నది ఇదే, గోల్డ్ కాకుండా అట్లీస్ట్ వెండి కొనుక్కోండి అన్నాను, లేదా ఇంటికి కావాల్సిన పౌష్టికమైన ఆహారం కొనుక్కోండి అని చెప్పాను. సో మీకు ఏది నచ్చితే ఇందులోని అది కొనుక్కోండి. ఇంకా చీపురు తెచ్చుకోవచ్చు, వెదురుతో చేసిన చాట తెచ్చుకోవచ్చు ఇంటికి ఆ రోజు. అండ్ అలాగే కుబేర కొంచెం తెచ్చుకోవచ్చు. ఇలా ఏదైనా సరే మన ఇష్టం అనమాట. మన వీలుని బట్టి ఆ రోజు మనకి ఏది లేదు అనుకుంటే, ఇంట్లోని మనకి ఏది మంచిది అనుకుంటే అది తెచ్చుకోండి. అలానే దానం చేయండి, చాలా మంచిది. మజ్జిగ దానం, అలానే చలివేంద్రం పెట్టి దానం చేయడం నీటిని, అలాంటివి చేయండి, ఇంకా మంచిది. అండ్ అక్షయ తృతీయ వీడియోనైతే నెక్స్ట్ నేను పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి.